హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఉదయాన్నే నిద్రలేస్తేనే కానీ, అంటే 4 గంటలకు నిద్రలేస్తేనే కానీ పని అవ్వదని అర్థమైందండి. ఎందుకంటే ఈరోజు ఉగాది కదా, మన తెలుగు వారికి పెద్ద పండుగ అనమాట. అంటే ఈరోజు ఇంకో విశేషం అండి, మా అత్తయ్య గారికి, మా మామగారికి, మా నాన్నగారికి కూడా మేము ఇలా బట్టలు పెట్టుకుంటూ ఉంటాం ప్రతి సంవత్సరం. ఈ విధంగా పెద్ద పని ఉంది కాబట్టి హడావుడిగా ఎందుకు రిలాక్స్డ్గా చేసుకోవచ్చని ఉదయాన్నే నిద్రలేచి ఇలా పని స్టార్ట్ చేశాను. ముందుగా ఆవు పేడ తెచ్చుకొని కలాపు చల్లుకొని ముగ్గులు పెట్టుకున్నానండి. ఈ విధంగా అనేది నా డే అనేది స్టార్ట్ అవుతుంది ఈరోజు. అందరికీ ఉగాది అంటే నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ సంవత్సరం మనకు క్రోధీనామ సంవత్సరంగా పిలువబడుతుంది. ఉగాది అని అంటారు, యుగాది అని కూడా అంటారండి. యుగాది అంటే యుగమునకు ఆది అని అర్థము. అంటే బ్రహ్మదేవుడు మొట్టమొదటిసారిగా సృష్టిని ప్రారంభించాడు కదా, చైత్రశుద్ధ పాడ్యమి నాడు సృష్టిని ప్రారంభించాడండి అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. యుగము ప్రారంభమైనది కాబట్టి యుగాది అని, ఉగాది అని కూడా అని అంటారు. అందుకని మనము బ్రహ్మీ ముహూర్తంలో అంటే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి మనకిష్టమైన దేవతలను అంటే దేవతారాధన చేస్తే చాలా మంచిది. ఎందుకు అంటే లక్ష్మీ అమ్మను ఎక్కువగా పూజించడం మంచిదండి ఈ ఉగాది నాడు. ఎందుకంటే వసంత ఋతువు ఆరంభమవుతుంది కనుక అమ్మవారిని ఆరాధిస్తే చాలా మంచిది. ఇక్కడ నా స్నానం అనంతరము ఇక కాళ్ళకు పసుపు రాసుకుంటున్నానండి. ఎందుకు అంటే మనకి ఆడవారికి పసుపు, కుంకుమ, బొట్టు, గాజులు ఇవ్వండి మన సౌభాగ్యము. ఎప్పుడు నిండగా పచ్చగా కళకళలాడుతూ ఉండాలంటే ఇది ప్రతిసారి కాళ్ళకి ఇలా రాసుకోవడం మంచిదండి. ఆడవాళ్ళకి ఇది ఒక మంచి లక్షణము. పండుగలకే రాయడం కాదండి, శుక్రవారం, మంగళవారం ప్రతిరోజు ఓపికంటే రాసుకోవచ్చు. లేదు ఇప్పుడు ఎవరు చేస్తున్నారమ్మా అంత ఇంత బిజీ షెడ్యూల్లో అని అనుకుంటే శుక్రవారం అన్నా పెట్టుకోండి, చాలా మంచిదండి. అమ్మవారు మనమే మన ఇంట్లో ఇట్లా కళకళలాడుతూ ఉంటే లక్ష్మీదేవి తిరిగింది అని అంటూ ఉంటారు కదండి మన పెద్దలు. ఈ విధంగా చేయడం చాలా మంచిది. నాది ద్వార పూజ నుంచి స్టార్ట్ అవుతుందండి ఈరోజు. ఇది బ్లాక్ అండ్ వైట్ ఎందుకు తీసానంటే సిక నిండా కొప్పు వేసుకొని పువ్వులు పెట్టుకున్నాను కదా, బ్లాక్ అండ్ వైట్లో అయితే బాగుంటుంది అనేసి కొంచెం అలా వీడియో మార్చానులేండి. నెక్స్ట్ వచ్చేసి ద్వార పూజ ఏంటి ఇంత సింపుల్గా చేసుకున్నానంటే, నేను గుమ్మం అంటే అటు నుంచి దాటడానికి నాకు ఈ మందిరం ఉంది కదండి, కొంచెం తొక్కకోకుండా ఉండాలి కాబట్టి నాకు అటు నుంచి వే ఉంటుంది కాబట్టి అలా సింపుల్గా దీపం, ధూపం, నైవేద్యం సమర్పించాను అమ్మకి. అంటే లక్ష్మీ అమ్మని ఆహ్వానించుకున్నాను ద్వార పూజతోటి. నెక్స్ట్ దీపారాధన చేసుకుంటున్నాను. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణి నమః అంటూ సాక్షాత్తు దీపం దైవ స్వరూపం అండి. ఎప్పుడైనా మనము దేవుళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇస్తామో దీపం కూడా మనకి సాక్షాత్తు దైవ స్వరూపం అండి. అంటే దీపానికి మనం కుంకుమ, అక్షంతలు, పువ్వు సమర్పించాలి. ఇంకా నమస్కారం చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఈరోజు అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటున్నాను. కుంకుమార్చన చేశాను ఆల్రెడీ ముందుగానే. అంటే నేను ఇక్కడ నైవేద్యాలు ఏం పెట్టలేదండి, ఇంకా చెయ్యలేదు, చెయ్యాలి.
నెక్స్ట్ వచ్చేసి నేను అరుణాచలం నుంచి శివలింగం తెచ్చుకున్నాను కదండి, స్ఫటిక రూపంలో ఉన్న శివలింగాన్ని. ఆ తండ్రికి కూడా నేను అంటే పంచాక్షరి మంత్రం ఉంటుంది కదా, అలా అనుకుంటూ నేను అభిషేకం అనేది డైలీ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ముఖ్యంగా ఉగాది నాడు అండి, ఉగాది పచ్చడి ఎంత ఇంపార్టెంట్ కదండి మన జీవితంలో. మంచి చెడు, దుఃఖం సంతోషం ఇలాంటివి మనకి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అదే అట్లే ఉండాలండి ఎప్పుడైనా జీవితం. ఒకే లెవెల్లో హ్యాపీ ఉండకూడదు, ఒకే లెవెల్లో దుఃఖం ఉండకూడదు. మంచి చెడు ఇట్లా వస్తూ ఉంటేనే అదొక సంతోషం అండి. ఎందుకంటే మన పచ్చళ్ళలో తీపి, చేదు, కారం, ఒగరు ఇలాంటి ఎన్ని రకాల షడ్రుచులు ఉంటాయండి మన ఉగాది పచ్చళ్ళలో. ఈ రకరకాల రుచుల సమ్మేళనమే మన జీవితం సాగితే చాలా మంచిగా ఉంటుందండి. ఎందుకంటే ఎప్పుడు దుఃఖం ఉండకూడదు, ఎప్పుడు సంతోషంగా ఉండకూడదు, ఇలా ఉంటేనే హ్యాపీ అండి. నెక్స్ట్ వచ్చేసి నైవేద్యాలు స్టార్ట్ అవుతున్నాయి. ముందుగా నేను చెప్పాను కదండి మా అత్తగారు వాళ్ళకి ఈరోజు బట్టలు ఇచ్చుకుంటున్నామని. ప్రతి సంవత్సరం మేము ఇలానే చేసుకుంటూ ఉంటాము. ఒకవేళ ఇలా ఇంత పెద్దగా చేసుకోకపోయినా ఒక ఐదుగురికైనా అన్నం పెడితే చాలా మంచిదండి. అంటే వాళ్ళ పేరు మీదుగా అన్నదానం చేసినా చాలా మంచిది. లేదు అంటే స్వయం పాకం అంటే బ్రాహ్మణులకి స్వయం పాకం ఇచ్చినా చాలా మంచిదండి. పితృదోషాలు నివారణ అవుతాయి. వాళ్ళ చూపు కరుణ కూడా మన మీద ఉండాలండి ఎప్పుడైనా. ఎందుకంటే వాళ్ళు శివయ్యకి చెప్తారంట. నేను ఒకసారి చాగంటి గారి దగ్గర విన్నాను ఆ ప్రవచనాలలో, శివయ్యకి మనకి ఏదైనా కావాలంటే నా పిల్లలకి ఇది ఇవ్వండి అని వాళ్ళు చెప్తారంటండి. నాకు అది అసలు అలాంటి నేను చాగంటి గారి ప్రవచనాలు బాగా వింటూ ఉంటాను. ఏదన్నా మనకు కావాలని కోరుకున్నప్పుడంట శివయ్య అడుగుతారంట వీళ్ళని, నీ పుత్రుడు నీ పుత్రిక ఇలా అడుగుతుంది ఇవ్వాలా అని అడుగుతారంటండి. ఒకసారి వీలుంటే అది కూడా ఒకసారి ప్రవచనాలలో చూడండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా పూజ అనంతరము నైవేద్యాలు చేసాం. మా వదిన గారు పూర్ణాలు బొబ్బట్లు ఇవన్నీ చేసామండి కలిసి. ఇంకా మా వదిన దూరం నుంచి వచ్చినా కూడా ఇంకా పూర్ణాలు చేస్తే మా అత్తగారికి చాలా ఇష్టమని ఇంకా చేయించామన్నమాట. మా వదిన స్పెషలిస్ట్ అండి దాంట్లో వంటకాలల్లో, పిండి వంటకాలల్లో. నెక్స్ట్ వచ్చేసి మా వారితోనే ఇక్కడ దీపారాధన స్టార్ట్ చేస్తామండి. ఎందుకంటే ఇంటికి తనే ఇప్పుడు మా అత్తయ్య గారు మా మామగారికి తనే దీపారాధన చేయాలండి. మేము ఫస్ట్ నుంచి అలా చేయించుకుంటాం కాబట్టి అలా అలవాటు కాబట్టి ఇంకా అలానే చేస్తాము. ఇంకా బట్టలు కూడా మా నాన్నగారికి అంటే ఒకళ్ళు అన్నారండి, ఆడపిల్లలు ఇట్లా పెడితే చెందదు వాళ్ళకి అన్నారండి. ఏదైనా కూడా మా నాన్న అండి, ఆయనకి చెందినా చెందకపోయినా సెకండరీ అండి, కానీ నేను అలా పెట్టుకుంటూ ఉంటాను. అంటే మగవాళ్ళే పెట్టాలని ఏం లేదండి. ఇంకా పురాణాలలోకి వెళ్తే సీతాదేవి వాళ్ళ తండ్రికి పెట్టిందని చెప్తూ ఉంటారు. ఇక అలాంటివన్నీ మనకు తెలిసినవి కూడా మనం ఎందుకు మన తండ్రి జన్మనిచ్చిన తండ్రికి పెట్టుకుంటే తప్పేమీ లేదు, ఆడపిల్లనైనా పెట్టుకుంటూ ఉంటాను. ఈ విధంగా వాళ్ళకి మనకి చేతనైనంతలో వాళ్ళకి నైవేద్యాలన్నీ చేసి పెట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని తర్వాత ఒక ఐదుగురికైనా 10 మందికైనా చేతులు అనేది కడిగిస్తామండి. అన్నదానం అట్లయినా చేస్తాము. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలాగా చేసుకుంటూ ఉంటాము మేము. వారి దీవెన ఎప్పుడు మా మీద ఉంటుందని మేము ఎప్పుడు భావిస్తామండి. చెప్పాను కదా ఇదివరకు, మా వారు ఎటు వెళ్ళినా కూడా ఒక నమస్కారం పెట్టుకొని వెళ్తారు. వాళ్ళకి వాళ్ళ ఆశీర్వాదం కంపల్సరీ మా మీద ఉంటుందని ఒక భావన అండి మాకు. ఈ విధంగా నైవేద్యాలు, ఫ్రూట్స్, మా అత్తగారు ముత్తైదుగా చనిపోయారండి. అప్పుడు మేము గాజులు, పసుపు కుంకుమ అనేటివి కూడా ఆమెకు సమర్పిస్తాను నేను. ఇంకా చీర అనేది సారలాగా అన్నీ పెట్టుకుంటాం ఆమెకి. ఈ విధంగా అనేది మా ఉగాది జరిగిందండి ఈరోజు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. మీ జీవితాలలో కూడా మంచి రోజులు మీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి ఉగాది పండుగలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవా మరి.